నమస్కారం. మహాభారతంలో ఒక గొప్ప రాజుంటాడు. కాని అందరూ చూస్తుండగా నిండు సభలో తన భార్యను కాదంటాడు. మరి అదే కథను తెలుగులోకి తెచ్చిన మన ఆదికవి నన్నయ్య అదే రాజును ఒక ఆదర్శ పురుషుడుగా ఎలా నిలబెట్టగలిగాడు? ఈ విశ్లేషణలో నన్నయ్య ఉపయోగించిన ఆ అద్భుతమైన కథనశిల్పం వెనుకున్న రహస్యాన్ని చూద్దాం.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ధర్మం తప్పడని పేరున్న ఒక చక్రవర్తి అందరి ముందు తన భార్య ఎవరో తెలియదు, ఈ బిడ్డ నాగిడ్డ కాదు అని ఎలా చెప్పగలిగాడు? ఈ పెద్ద చిక్కుముడిని నన్నయ్య తన కథలంతో ఎంత అద్భుతంగా విప్పారో ఇప్పుడు మనం చూడబోతున్నాం.
సరే, ఈ సాహిత్య రహస్యాన్ని ఛేదించడానికి మన ప్రయాణం ఎలా ఉండబోతుందంటే, ముందుగా ఆ రాజు చుట్టూ ఉన్న వివాదాన్ని పరిచయం చేసుకుందాం. తర్వాత నన్నయ్య ఎంత పకడ్బందీగా ఒక పునాది వేశారో చూద్దాం. అక్కడి నుంచి అసలైన సంక్షోభంలోకి వెళ్ళి దానికి దొరికిన పరిష్కారాన్ని విశ్లేషించి చివరిగా నన్నయ్య కథనశిల్పం ఎంత గొప్పదో అర్థం చేసుకుందాం. సరే, ముందుగా అసలు విషయానికి వద్దాం. ఈ కథలో అసలు వివాదమేంటి? ఆ రాజు ఎందుకు ఇంత చర్చనీయాంశంగా మారాడు?
మనందరికీ తెలిసిన మహాభారతంలో దుష్యంతుడు అనే ఒక గొప్ప రాజుంటాడు. కాని ఆయన తన భార్య శకుంతలను, కొడుకు భరతుడిని అందరి ముందు తిరస్కరిస్తాడు. ఇది ఆయన క్యారెక్టర్పై ఒక పెద్ద మచ్చ. అయితే తెలుగులో భారతాన్ని తిరగరాస్తున్న నన్నయ్యకు ఇదొక పెద్ద ఛాలెంజ్ అయ్యింది.
ఇక్కడే విషయం చాలా చాలా ఆసక్తికరంగా మారుతుంది. చూడండి, వ్యాసుడు రాసిన సంస్కృత భారతంలో దుష్యంతుడు నిందలు మోయాల్సినవాడు, ఒక రకంగా నెగటివ్ షేడున్న పాత్ర. కాని అదే నన్నయ్య తెలుగు భారతంలోకి వచ్చేసరికి ఆయనొక ఆదర్శమూర్తి, ఒక హీరో. ఈ మార్పు, ఈ అద్భుతమైన మార్పు ఎలా సాధ్యమైంది?
ఇక్కడే నన్నయ్య తన ప్రతిభను చూపించడం మొదలుపెట్టారు. దుష్యంతుడు చేసిన తప్పును సమర్థించే ముందే ఆయన క్యారెక్టర్కు ఒక బలమైన రక్షణ కవచాన్ని నిర్మించారు. అదే దైవత్వం, ధర్మబద్ధమైన పాలన అనే పునాది.
దుష్యంతుడిని కథలోకి తీసుకురాకముందే నన్నయ్య ఆయన బ్యాక్గ్రౌండ్ని చాలా బలంగా ఎస్టాబ్లిష్ చేస్తారు. ఆయన పురువంశంలాంటి గొప్ప వంశంలో పుట్టాడని, వాళ్ల తాత ముత్తాతలు అశ్వమేధ యాగాలు చేశారని చెప్తారు. అంతేకాదు, ఆయన పాలన ఎంత గొప్పగా ఉందో కూడా వివరిస్తారు.
ఈ మాటలు ఎంత శక్తివంతమైనవో చూడండి. దుష్యంతుడి రాజ్యంలో రోగాలు, దుఃఖాలు, నష్టాలు, క్షీణత, అనుమానాలు లాంటివి అస్సలు లేవట. ఇలా చెప్పడం ద్వారా నన్నయ్య మన మనస్సులో దుష్యంతుడిని ఒక పర్ఫెక్ట్, ధర్మబద్ధమైన రాజుగా ముద్రిస్తారు. అలాంటివాడు తప్పు చేస్తాడా అనే ఒక సందేహాన్ని మనలోనే పుట్టిస్తారన్నమాట.
ఇప్పుడు కథలో అత్యంత కీలకమైన ఘట్టానికి వద్దాం. దుష్యంతుడు శకుంతలను తిరస్కరిస్తాడు. ఇది నిజం. కాని నన్నయ్య దీనికి ఒక ఊహించని, చాలా తెలివైన కారణాన్ని చూపిస్తారు.
ఆ కారణమే లోక అపవాద భీతి. సింపుల్గా చెప్పాలంటే పబ్లిక్ స్కాండల్ వస్తుందనే భయం. ఇది కేవలం వ్యక్తిగత భయం కాదు. ఒక రాజుగా తన రాజధర్మంలో భాగంగా ప్రజల దృష్టిలో తన గౌరవాన్ని కాపాడుకోవలసిన బాధ్యత.
కాబట్టి నన్నయ్య చేసిన మ్యాజిక్ ఏంటంటే, ఈ తిరస్కరణను దుష్యంతుడి వ్యక్తిగత క్రూరత్వంగానో మతిమరుపుగానో కాకుండా ఒక రాజు తన ప్రజాధర్మాన్ని నిలబెట్టడానికి పడుతున్న బాధగా, ఒక తప్పనిసరి విధిగా మార్చేశారు. అతని ప్రేమ కంటే ప్రజాభిప్రాయానికే ఎక్కువ విలువ ఇచ్చాడని చూపించారు. ఆ లోకనింద భయం వల్లే దుష్యంతుడి నోటినుంచి ఆ మాట వస్తుంది, ఎరుగనో అంటిని, ఆమె ఎవరో నాకు తెలియదని. నన్నయ్య కథనంలో ఇదొక విలన్ చెప్పిన అబద్ధంలా కాకుండా ధర్మ సంకటంలో చిక్కుకున్న ఒక రాజు నిస్సహాయతగా వినిపిస్తుంది. సరే, లోకభీతితో ఒక రాజు తప్పు చేసేలా చేశారు. మరి ఆయన్ని కాపాడాలి కదా. ఇక్కడే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటోంది. ఏకంగా దైవమే స్వయంగా రంగంలోకి దిగుతుంది. ఆ నిండు సభలో అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, దుష్యంతుడి తిరస్కరణతో శకుంతల కన్నీరు మున్నీరవుతున్న సమయంలో ఎవరు ఊహించినది జరిగింది. ఆకాశం మాట్లాడింది.
ఈ ఆకాశవాణి అంటే దైవవాణి. మొత్తం గేమ్ చేంజర్ లాంటిది. ఇది దైవ సాక్ష్యం. దీని తర్వాత ఇక ఎలాంటి సందేహాలకు తావులేదు. ఇది శకుంతల పక్షాన నిలబడి సత్యాన్ని నిరూపిస్తుంది. అంతేకాదు, అబద్ధం చెప్పాడన్న పాపం నుండి దుష్యంతుడికి విముక్తి కలిగిస్తుంది. మొత్తంగా ఈ సంఘటనను ఒక దైవ సంకల్పంగా మార్చేస్తుంది.
ఆకాశవాణి మాటలు వినగానే దుష్యంతుడు ఎలా రియాక్ట్ అయ్యాడో చూడండి. వెంటనే మహత్ అనురాగంబునన్ అంటే విపరీతమైన ప్రేమతో కొడుకునెత్తుకున్నాడు. హర్షపులకలు ఒంటికి రాగా గట్టిగా హత్తుకున్నాడు. శకుంతలకు ప్రేమతో గౌరవమిచ్చాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అతని ప్రేమ నిజమైనదే. కేవలం లోకభీతి అనే అడ్డు తొలగిపోగానే అది బయటపడింది.
చివరిగా ఈ మొత్తం ఎపిసోడ్ను ఒకసారి పరిశీలిస్తే నన్నయ్య ఉపయోగించిన కథనశిల్పం ఎంత పవర్ఫుల్ అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సింపుల్గా ఈ టేబుల్లో చూడవచ్చు. దుష్యంతుడిలో రెండు పెద్ద లోపాలున్నాయి. ఒకటి క్రూరంగా తిరస్కరించడం, రెండు అబద్ధం చెప్పడం. మొదటి లోపాన్ని నన్నయ్య లోకభీతి అనే కారణంతో దాన్ని రాజధర్మంగా మార్చారు. ఇక రెండో లోపానికి ఆకాశవాణిని ప్రవేశపెట్టి దాన్ని దైవ సంకల్పంగా మార్చేశారు. చూశారా ఎంత క్లీన్గా రెండు సమస్యలను పరిష్కరించారో?
సో ఇక్కడి కీలకమైన ముగింపు ఇదే. నన్నయ్య దుష్యంతుడి వ్యక్తిగత నైతిక లోపాన్ని ఒక రాజు యొక్క ప్రజాధర్మానికి ఎదురైన ఒక పెద్ద పరీక్షగా మార్చేశారు. దీనివల్ల దుష్యంతుడు తప్పు చేసినా ఆయన ఆదర్శ రాజు అనే కీర్తికి ఎలాంటి భంగం కలగలేదు. ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు దారితీస్తుంది. కళాకారులు ఇలా మూలకథలోని పాత్రలను మార్చినప్పుడు వారు కథను మరింత మెరుగుపరుస్తున్నట్టా, లేక అసలు సత్యాన్ని పలుచన చేస్తున్నట్టా? దీని గురించి ఆలోచించాలి.